నీకేం బ్రో సాఫ్ట్వేర్ జాబు, యూట్యూబ్లో ఒక 2 lakh subscribers, నెలకి బాగానే ఎక్స్ట్రాలు అని జనాలు బయట టాక్. మా ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇంకా మీరు సబ్స్క్రైబర్స్ కింద కామెంట్స్లో నీకు యూట్యూబ్ నుంచి బాగానే వస్తుంది కదా, సాఫ్ట్వేర్లో బాగానే మింగుతున్నావు కదా, ఇట్లా కామెంట్స్ పెడతా ఉన్నారు. సో ఈ రోజు వీడియోలో నాకు యూట్యూబ్ నుంచి ఇప్పటిదాకా, అంటే ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత వచ్చిందో నేను రివీల్ చేస్తా విత్ ప్రూఫ్స్తో. ఎందుకంటే జనాలకు తెలియాలి నాకు యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది అని. సాఫ్ట్వేర్ అంటే అఫ్కోర్స్ 6 years నుంచి పనిచేస్తున్నా కాబట్టి పర్లేదు, ఒక రకంగానే వస్తుంది. కానీ యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. అండ్ మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒకసారి మా ఛానల్ కంటెంట్ చూడండి. మనం మోస్ట్లీ డైలీ బ్లాగ్స్, ఇంకా ఈ మధ్యనే సాఫ్ట్వేర్ రిలేటెడ్ కంటెంట్ కూడా చేస్తున్నాం, కానీ వ్యూస్ అయితే పెద్దగా రావట్లేదు. సో ఒకసారి చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మనం 2 lakh సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా వచ్చాం. మీరు ఏం చేసేది కొంచెం త్వరగా అయిపోతుంది. సో చాలా పెద్ద అచీవ్మెంట్ అనమాట 2 lakhs అనేది ఒక చిన్న యూట్యూబర్కి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ వీడియోకి ఒక చిన్న లైక్ కూడా చేయండి. సో ఇంక మనం మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నా యూట్యూబ్ ఇన్కమ్ ఇప్పటిదాకా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అండ్ ఇవాళ రోజు వరకు విత్ ప్రూఫ్స్తో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి 2 years, ఇంకొక 1 మంత్లో 2 years complete అయిపోతుంది. దీనికంటే ముందు నాకు ఇంకొక ఛానల్ ఉండేది, యాక్చువల్లీ వ్లాగ్స్ ఛానల్, అంటే మోటో వ్లాగ్స్ చేసేవాడిని. ఆల్మోస్ట్ 3 years కష్టపడి 100 వీడియోస్ దాకా పెట్టిన. అప్పుడు షార్ట్స్ లేవు, ఓన్లీ లాంగ్ వీడియోస్ ఉండేవి అనమాట. 3 years కష్టపడితే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ 800 మంది. పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 3-4 లక్షల దాకా అయింది. వచ్చిన ఆదాయం 0. ఎస్, నా ప్రీవియస్ ఛానల్లో నాకు 3 లక్షలు పైగా ఖర్చు అయితే నాకు వచ్చిన డబ్బులు 0 యూట్యూబ్ నుంచి. తర్వాత ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది, అంటే అది నా అదృష్టం దురదృష్టం తెలియదు, డిలీట్ అయిపోయింది. తర్వాత ఈ ఛానల్ క్రియేట్ చేసిన దీంట్లో అంత ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టలేదు. కెమెరా కొన్నా, ఒక చిన్న చిన్న అదే మీ బ్యాక్గ్రౌండ్ క్లాత్, లైట్స్ అలాంటివన్నీ కొన్నాను. సో దీనికి ఒక 1,00,000 రూపాయల దాకా ఇన్వెస్ట్మెంట్ పెట్టా. దీని నుంచి అయితే ఇన్కమ్ వచ్చింది, మానిటైజేషన్ అయింది. రీసెంట్గా 1 year బ్యాకే మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత డబ్బులు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత వచ్చింది. మీకు పక్కన స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఫోన్ మొబైల్ది. సో మానిటైజేషన్ అయిన తర్వాత నాకు ఇప్పటిదాకా 4 సార్లు పేమెంట్ అయితే వచ్చింది. ఫస్ట్ పేమెంట్ జనవరిలో, ఈ ఇయర్ 2024 జనవరి 22 ఆ డేట్లో నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది $136. యాక్చువల్లీ యూట్యూబ్లో ఒక క్రైటీరియా ఉండాలన్నమాట, మినిమం $100 రీచ్ అయితేనే మనకి పేమెంట్ అనేది ఇనిషియేట్ అవుతుంది, లేదంటే అవ్వదు. సో నాకు ఆ మంత్లో, అంటే అప్పటిదాకా నాకు $136 వస్తే ఆ మంత్కి పేమెంట్ అయితే ఇనిషియేట్ అయింది. $136 అంటే ఇప్పుడు మనం నేను ఒకసారి చెక్ చేద్దాం డాలర్స్లో. 136 ఇంటూ ప్రజెంట్ డాలర్ రేట్ ఒక 80 రూపీస్ వేసుకుందాం. 10,880 రూపాయలు నా ఫస్ట్. అంటే మళ్ళీ దీనిలో ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఉందన్నమాట, ఒక 500 అంత ఇన్కమ్ ట్యాక్స్ కట్ అయ్యి ఒక 10,000 అయితే వచ్చింది ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్ నుంచి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా, ఎందుకంటే నా పాత ఛానల్ క్రియేట్ చేసినప్పుడు నేను చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేశాను చెప్పా కదా. సో ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాను యూట్యూబ్ మీద, ఒక్క రూపాయి అయినా సరే సంపాదించాలి యూట్యూబ్ నుంచి అని బలంగా ఫిక్స్ అయినాను. ఒక్క రూపాయి అన్నా లాస్ట్కి 4 years పట్టింది నాకు పేమెంట్ రావడానికి 10,000. చాలా హ్యాపీ. అంటే డబ్బులు ఎంత వచ్చాయని మ్యాటర్ కాదు, అట్లీస్ట్ యూట్యూబ్ నుంచి మనకు కొంచెం వచ్చింది అని చెప్పి బాగా హ్యాపీ ఫీల్ అయినా. సో ఇది నా ఫస్ట్ ఇన్కమ్ 10,500 ఎంత వచ్చింది స్టార్టింగ్. తర్వాత సెకండ్ అంటే జనవరి తర్వాత నాకు మళ్ళీ పేమెంట్ వచ్చింది మేలో. అంటే మధ్యలో ఫిబ్రవరి రాలేదు, మార్చ్ రాలేదు, ఏప్రిల్ రాలేదు, ఈ 3 months రాలేదు, ఎందుకంటే $100 మ్యాచ్ కాలేదన్నమాట. సో మేలో మళ్ళీ పేమెంట్ వచ్చింది. మేలో కూడా మళ్ళీ సేమ్ $136. సో $139 వచ్చినాయి. ఈ 139లో మళ్ళీ $2 ఇన్కమ్ ట్యాక్స్ కట్ అయిపోయి 136 అనమాట. సేమ్ 10,000 చిల్లర మేలో కూడా. సో అప్పటికి 2 పేమెంట్స్ ఒక్కోసారి 10,000 వస్తుంది, 20,000. మళ్ళీ మే తర్వాత జూన్లో పేమెంట్ రాలేదు, జూలైలో వచ్చింది. ఎందుకు మంత్లీ అంటే జూన్ ఎందుకు రాలేదంటే $100 రీచ్ అవ్వలేదు అనమాట టార్గెట్. సో అందుకని జూన్లో రాలేదు. జూలై వచ్చేసరికి ఆ 2 months మొత్తం కలిపి మళ్ళీ $133 వచ్చినాయి. ప్లస్ ఇన్కమ్ ట్యాక్స్ మళ్ళీ ఇక్కడ $3 కట్ చేసి $130 ఇచ్చినారు. ఇప్పుడు ఇది జూలైలో. సో ఈ 3 నెలలకి 30,000, అంటే జనవరిలో 10, మేలో 10, జూలైలో 10, మళ్ళీ ఆగస్ట్ అయితే పేమెంట్ రాలా. సెప్టెంబర్లో వచ్చింది $139. మళ్ళీ $3 ట్యాక్స్ కట్ చేసినారు. అంటే $142 వస్తే $3 ట్యాక్స్ కట్ చేసి 139 ఇచ్చినారు. ఇక్కడ 139 అంటే 139 into 80, 11,120 రూపాయలు. ట్యాక్స్ ఒక 500 కట్టి మళ్ళీ సేమ్ 10,600 ఎంత వచ్చింది. సో ఇప్పటిదాకా నాకు వచ్చిన అమౌంట్ యూట్యూబ్ నుంచి 4 సార్లు వచ్చినాయి. 4 సార్లు 4 10,000 అంటే 40,000 వచ్చింది. అంటే యూట్యూబ్ మామూలుగా నా ఈ ఛానల్ స్టార్ట్ చేసి అయితే 2 years అయింది, కానీ దీనికి ముందు ఛానల్తో కూడా కలుపుకుంటే ఇప్పటికి 5 years అనమాట నా యూట్యూబ్ జర్నీ. అంటే 5 years కష్టపడితే ఇప్పటికి నేను సంపాదించింది జస్ట్ 40,000. అని మీరు అబ్జర్వ్ చేసినారో లేదో, ఇప్పటిదాకా నా ఛానల్లో నేను ఎటువంటి ప్రమోషన్ చేయలేదు. రీజన్ నా నెక్స్ట్ వీడియో చెప్తా ఎందుకు ప్రమోషన్ అంటే నాకు వచ్చినాయి ప్రమోషన్స్ రాలేదని చెప్పలేదు, వచ్చాయి కానీ నేను చేయలేదు ఇప్పటిదాకా. అది ఎందుకో నా నెక్స్ట్ ఇంకొక వీడియో చెప్తాను. బట్ యా, అంటే 40,000 సంపాదించిన యూట్యూబ్ నుంచి ఇప్పటికీ 5 సంవత్సరాల్లో. అండ్ ఇప్పుడు అంటే ఈ మధ్య పేమెంట్ వస్తుంది ఓన్లీ థంబ్నైల్స్కి. ఇప్పుడు నేను పెద్ద పెద్ద లాంగ్ వీడియోస్ పెడుతున్నా కదా, ఈ లాంగ్ వీడియోస్ థంబ్నైల్స్కి నేను ఇప్పటిదాకా 10,000 ఖర్చు పెట్టిన ఓన్లీ థంబ్నైల్స్కే. సో థంబ్నైల్స్ ఎడిటింగ్ నాకు రాదు, టైం సరిపోవట్లేదు అనమాట. వీడియోస్ రికార్డ్ చేసి మళ్ళీ వాటిని ఎడిట్ చేసి థంబ్నైల్స్ చేయడానికి టైం సరిపోవట్లేదు. సో బయట చేయిస్తున్నా, ఓన్లీ థంబ్నైల్స్కే 10,000 ఖర్చు పెట్టిన. తర్వాత ఇప్పుడు కెమెరాకి, దాని వెనక లైటు, ఈ బ్యాక్గ్రౌండ్ క్లాత్, ఇంకా మైక్, ఇలా చిన్న చిన్నవన్నీ కలిపి 1 లక్ష రూపాయల పైన అయిపోయింది ఇప్పుడు ఈ ఛానల్కే. సో అదొక లక్ష, ఇదొక 10,000. మళ్ళీ నేను వ్లాగ్స్ చేస్తా కదా, ఈ వ్లాగ్స్ చేయాలంటే నేను బయటికి తిరగాలి. కొన్నిసార్లు ఓన్లీ వ్లాగ్స్ కోసమే నేను బయటికి వెళ్తాను అనమాట. సో బైక్ పెట్రోల్ అని, అక్కడ ఫుడ్ ఖర్చు అని, ఇలా కూడా చాలా అయిపోతుంటుంది. సో నాకు వచ్చే ఇన్కమ్ కంటే నేను యూట్యూబ్ ఖర్చు పెట్టేదే ఎక్కువ.
మీకు అర్థమవుతుంది కదా, ఇప్పుడు ఎవ్రీ మంత్ 10,000 అన్నా వస్తే సరే నా ఖర్చులు పోతున్నాయి, అది సరిపోతుంది అనుకోవచ్చు. ఎవ్రీ మంత్ కూడా రావట్లేదు, ఒకసారి 2 మంత్స్కి ఒకసారి వస్తుంది, ఒకసారి 4 మంత్స్కి ఒకసారి ఇట్లా వస్తుంది అనమాట. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి పేమెంట్ రాదా అంటే వస్తుంది, కొంతమందికి లక్షల్లో కోట్లలో కూడా వస్తుంది. కానీ మనది చిన్న ఛానల్, 2 lakhs subscribers అంటే ఈ రోజుల్లో చిన్న ఛానలే. ఒకప్పుడు 2 lakhs అంటే ఓయమ్మ 2 lakhs అనేవాళ్ళు, ఎందుకంటే అప్పుడు ఓన్లీ లాంగ్ వీడియోస్ ఉండేది వాళ్ళు వచ్చేవాళ్ళు కాబట్టి. ఇప్పుడు షార్ట్స్ ఎవరికైనా వచ్చేస్తారు, మేము డైలీ ఒక షార్ట్ పెడితే మీకు కూడా వచ్చేస్తారు సబ్స్క్రైబర్స్. ఈ రోజుల్లో సబ్స్క్రైబర్స్ పెద్ద మ్యాటర్ కదా మరి. అండ్ మనం మెయిన్గా లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయట్లేదు, ఓన్లీ షార్ట్స్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. సో షార్ట్స్ మీద ఎక్కువ ఇన్కమ్ అయితే రాదు. ఈ మధ్య లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేసిన వాటికి వ్యూస్ అయితే అసలు రావట్లేదు. సో అది పక్కన పెట్టండి. సో ఈ వీడియో ద్వారా నేను చాలా మందికి అయితే ఆన్సర్ చేసేసిన, నా యూట్యూబ్ ఇన్కమ్ అంటే అందరూ లక్షల్లో వస్తుంది అనుకుంటున్నారు. సో వాళ్ళకే తెలుస్తుంది. సాఫ్ట్వేర్ జాబ్ అయితే వస్తుంది ఒప్పుకుంటా, బట్ యూట్యూబ్ నుంచి అయితే అంత ఇన్కమ్ రావట్లేదు. అంటే మేబీ ఏమైనా రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ పెట్టి అంటే ప్రతి వీడియోకి ఒక 1 lakh views కానీ వస్తే అప్పుడు డబ్బులు వస్తాయి యూట్యూబ్ నుంచి బాగానే. మినిమం ఒక 50,000 నుంచి 1 lakh 2 lakhs దాకా కూడా సంపాదించుకోవచ్చు. బట్ మనకి అంత టైం సరిపోవట్లేదు మెయిన్గా. అండ్ కంటెంట్ కూడా మన దగ్గర ప్రెసెంట్ అంటే బయటికి వెళ్ళి వ్లాగ్స్ చేయాలి, ఇంకా ప్లాన్ చేస్తున్నా కొంచెం వేరే వేరే topics like current trending topics మీద చేద్దామని, కొంచెం జనాలకి అవేర్నెస్ అంటే ఏదన్నా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి కదా, ఫ్యాక్ట్స్ ఇవి కూడా అనుకుంటున్నా. కింద కామెంట్ చేయండి చేయాలా వద్దా అవన్నీ, లేదు మాకు ఓన్లీ బ్లాగ్స్ చాలంటే ఇంకా అవే చేస్తా. సో అదే గైస్ నా యూట్యూబ్ జర్నీ ఇన్కమ్ ఇప్పటిదాకా ఎంత వచ్చిందని. సో మీకు అర్థమైంది అనుకుంటా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అండ్ మీరు కానీ ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం 2 lakhs అయితే రీచ్ అయిపోతాం. ఈ 2 lakhs reach అయినాక ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసిన, అది ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. సో అది 2 lakhs అయ్యాక వీడియో అప్లోడ్ చేస్తా. That's it for today guys. ఉంటా, బాయ్.